ఎక్కడ వాడు?
ఎవరు బాబు?
ఏమీ తెలియనట్టు మాట్లాడకు.
నిజం బాబు, ఇక్కడికి ఎవరూ రాలేదు.
I say shut up. అలా నువ్వు అబద్ధం చెప్తే నేను నమ్ముతాను అనుకున్నావా? ఓ షిట్, నాగులు పారిపోతున్నాడు సార్.
అలాంటి పోలీసులు పట్టారు, మనమేంటి తప్పించుకోవాలి. మీరిద్దరు అడవిలోకి పారిపోయింది. శేషు పోతారా? ఎందుకు ఆపావు?
అన్నయ్య, ఈ అడ్డదారుల నుంచి నువ్వు ముందు వెళ్ళిపో.
మరి నువ్వేం చేస్తావు?
నేను పోలీసులు తప్పుదోవ పట్టించేస్తాను. వెళ్ళు.
అది కదరా.
ఈ ఒక్కసారి నా మాట విని నీకు దండం పెడతాను.
గుర్తు తెలియకుండా కాలిపోయాడే.
సార్, కాలిపోకుండా ఉన్న ఇతని చేతి మీద నాగుపాము గుర్తుంది సార్. చనిపోయింది నాగులే అయి ఉంటాడు. బాడీని పోస్ట్ మార్టం పంపించండి. Yes sir.
ఏమిటే పిచ్చి తల్లి, నువ్వు తిండి నిద్ర మానేసి ఎంత ఏడ్చినా పోయినోడు తిరిగి వస్తాడంటే ఆడికి మనకు ఉన్న బంధం ఆ దేవుడే తెంపేశాడు అనుకుని ఊరుకోవాలమ్మా.
అత్త, గుండెల్లో మంట మండుతూనే ఉంటుంది. అందుకే అందుకే ఇక్కడి నుంచి దూరంగా వెళ్ళిపోతాను. తనతో కలిసి గడిపిన కాలాన్ని తలుచుకుంటూ ఒంటరిగా బ్రతికేస్తాను.
ఏమిటోనే తల్లి, మీ ఇద్దరు మనవాడి ఏ గొడవ లేని చోటుకెళ్ళి హాయిగా బ్రతికేస్తారని ఆశపడ్డానే కానీ ఇట్ట జరుగుద్దనుకోలేదు.
నేనెన్నిసార్లు చెప్పాను ఈ ఊరు వదిలిపోదామని. లోకాన్ని వదిలిపోవడానికి సిద్ధపడ్డాడు కానీ ఈ ఊరు మాత్రం వదలడానికి ఒప్పుకోలేదు.
ఏమిటా కన్నీళ్ళు కన్నమ్మా?
మీరు చనిపోయారని ఊరంతా
అనుకుంటున్నారు కదూ? లోకం దృష్టిలో నేను చనిపోయినట్టుగానే ఉన్నాను కన్నమ్మా, కానీ నీకు మాత్రం నిజం చెప్పాలని వచ్చాను.
నాకు మాత్రం మీరు బ్రతుకున్నట్టు తెలియాలని ఎందుకు అనుకున్నారు?
నేను పోయానని తెలిసిన దగ్గర నుంచి నువ్వు కుమిలిపోతూ మంచినీళ్ళు కూడా ముట్టుకోలేదు కదా, అందుకోసం.
అదేనా కారణం? అయితే ఊళ్ళో చాలా చోట్ల నాలా బాధపడుతున్న మనుషులున్నారు, వాళ్ళు కూడా కనిపించరాకూడదు.
ఆ అన్ని చోట్ల ఈ కన్నం ఉండుంటే అక్కడికి కూడా వెళ్ళి ఉండేవాడిని.
ఈ కన్నమ్మంటే ఎందుకంటే అంత అభిమానం?
కొండగాలి, ఆ సర్కారోళ్ళకి చిక్కదురా కొండగాలి,
రే ఆగరా,
ఆగమన్నా ఆగదురా కొండగాలి ఆగమన్.
నువ్వు ఆగి నీ పాట ఆపకపోయావో నీ తాట వలిచేస్తాను.
అది నీ ఉద్యోగం అన్నా? చిచి, రాను రాను ఊరు పాడైపోతోంది. ఒక మనిషిని ఒంటరిగా నడవనిచ్చేటట్టు లేరు.
రేయ్, ఏరా నన్నే ప్రశ్నలు అడుగుతున్నావు? మర్యాదగా ఉన్న డబ్బంతా ఇచ్చేయి.
నేనేం బ్యాంకులోనికి రా నీకు అప్పులు ఇవ్వడానికి, లేకపోతే నువ్వే అడుక్కోవటంలో ఇట్టటి కొత్త పద్ధతి కనిపెట్టావా?
ఏయ్,
ఎవరన్నా నువ్వు?
నేనేరా నాగుల్ని. నాతో పరాచికాలు ఆడావంటే ప్రాణాలు తీస్తా. ఉన్న డబ్బంతా ఇచ్చేయి.
ఇది సార్ పట్టుకో అన్నా.
ఎంతుందిరా డబ్బు?
పావలా పట్టుపో, ఈ లాటరీ టికెట్ మాత్రం ఇవ్వను నేను.
ఉన్నదేమో పావలా. నీ ముఖానికి కొండగాలి ముండగాలి అని కూని రాగాలి. చెయ్యి.
ఇదో నాగులన్న, నాలోటి పేదోళ్ళని కొడితే నీకేం మిగులుద్ది? పావలవో పచ్చగడ్డో తప్ప. మా యజమానులంటూ నువ్వు దెబ్బ వేసావనుకో, నెల రోజులు ఎవంటి ఎతుక్కోనక్కర్లేదు. కొడితే గోల్కొండే కొట్టాలన్నా.
మీ యజమాని గాడు ఎక్కడ్రా?
సాయంకాలానికల్లా సొమ్ములన్నీ మూట కట్టుకుని పట్నం వెళ్తాడు జలసా చేయడానికి. అక్కడ పొలం చేసుకోవడానికి కోనో మేకనో భుజాన్ని వేసుకుని వెళ్తాడు. చింతలతో పవతల కొండ మీద కాసేమనుకో, అక్కడ మా యజమాని తిరిగిపోతాడు.
ఓహో, రే ఆగరా, ఆగమంటా ఉంటే
ఎందుకు నన్ను ఆపావు?
కాలక్షేపానికి కాసేపు పులి మేకాట ఆడుకుందామని.
<laughs> నీకంత ముచ్చటగా ఉంటే అలాగే ఆడుకుందాం.
అరే జవాబులు మా జోరుగా వదులుతున్నావు, నేనెవరో నీకు తెలియదా?
తమరెవరో చెబితే కదా తెలిసేది.
పోలీసులకి సింహ స్వప్నమైన నాగులు గానిరా. నోరెత్తక సొమ్ములన్నీ నా చేతికిచ్చేయి.
సొమ్ములిచ్చే ముందు నేనెవరో నీకు తెలియాలిగా. ఈ చుట్టుపక్కల అడవుల్లోనూ పల్లెల్లోనూ నన్ను కూడా నాగులు అంటారు. ఒక వరలో రెండు కత్తులు, ఒక అడవికి ఇద్దరు నాగులు ఉండడానికి వీల్లేదు.
వద్దు వద్దు, నన్ను చంపొద్దు, నన్ను చంపొద్దు, నీ కాళ్ళు అడ్డుకుంటా.
కాళ్ళు కాదురా, కత్తి పట్టుకో, పట్టుకో గట్టిగా. ఏయ్, ఈ ప్రాంతపు ఆడపడుచులు ఒంటరిగా ఉండడం చూసి పట్టుకున్నది ఈ చేత్తోనేగా, దారిని పోయే పేదల్ని దోచుకున్నది ఈ చేత్తోనేగా.
ఈ నాగుల పేరుకు మచ్చ తెచ్చే బురద పాములకి ఇదే శాస్తి జరుగుతుందని చెయ్యి దించి చాటి చెప్పరా.
నువ్వేం చెప్పినా నేను నమ్మలేను. ఆ నాగులుగాడు మండిపోయి చావటం నేను కళ్ళారా చూశాను.
ఆ చచ్చిన వాడు వాడి ముఠాలో మరో మనిషి ఉంటాడు సార్. నన్ను ఆపింది, దోచుకున్నది, ఈ చేతి మీద కోత పెట్టింది అసలు నాగులుగాడే సార్.
ఓ, వాడి చేతి మీద నువ్వేదైనా గుర్తుకాని చూసావా?
చూశానండి, పాము బొమ్మన్న గుర్తుంది.
అయితే వాడు నీకు ఎక్కడ ఎదురుపడ్డాడంటావు?
ఆ చింతలతోపు దగ్గర ఉన్న కొండ మీద సార్. ఆ కొండనికి ఒక కోయిపల్లి ఉంది. అక్కడున్న కొండోళ్ళకి కోయోళ్ళకి ఈ నాగులుగాడంటే చాలా అభిమానం సార్. బహుశా ఆడు అక్కడే తలదాచుకుని ఉండొచ్చు.
ఓసారి ఆ ప్రాంతం అంతా వెతికి తీరితే నిజంగా వాడు బ్రతికుంటే తప్పకుండా దొరికి తీరుతాడు. చింతలపల్లె దగ్గరున్న కొండ కోయ పల్లె.